Praise the Lord. Hallelujah. Praise the Lord. దేవుని యొక్క శ్రేష్టమైన పరిశుద్ధ నామానికే మహిమ కలుగునుగాక. ఈ ఉదయకాల సమయంలో కీర్తనల గ్రంథము 76వ కీర్తన చదువుకొని దేవుని యొక్క శ్రేష్టమైన నామాన్ని ఘనపరిచి మహిమపరచులాగున ఆయన మాటలు కొన్ని మాట్లాడుకొని ఈ ఉదయకాల సమయంలో ఆయన స్తుతించి ఘనపరిచి ఆయన వాక్కు మనకెల్లప్పుడూ ఉండులాగున సహాయం దయచేయమని పరిశుద్ధాత్మ దేవుడు ఎల్లవేళలా మన దగ్గర సంచరించులాగున సహాయం దయచేయమని ఆయన వేడుకుందాం. చిన్న ప్రార్థన చేసుకొని కీర్తనల భాగం చదువుకుందాం. ప్రార్థన. మహాపరిశుద్ధుడైన ప్రేమ కలిగిన తండ్రి, గత రాత్రి కాలం అంతయు కాచి కాపాడి మీ కాపుదల్లో ఉంచి మిమ్మల్ని స్తుతించి గణపరిచి ఈ యొక్క ఉదయకాల సమయంలో లేపి మరలా మిమ్మల్ని ఆరాధించే వాక్యం చదివే భాగ్యాన్ని దయచేసినందుకు మీ వందనాలు. ఈ ఉదయకాల సమయంలో ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు కూడి ఉండి నా నామమున ప్రార్థిస్తారో అక్కడ నేనున్నా అని చెప్పిన దేవా నీకు వందనాలు. మీరు ఇక్కడ ఉన్నానని మేము నమ్ముతూ ఉన్నాం. ప్రతి ఒక్క విషయంలో మీరు మాకు తోడై నడిపించి మీరే మహిమ ఘనత ప్రభావాలు చెల్లించుకోమని సర్వశక్తివంతుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొని పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. కొద్దిసేపు దేవుని వాక్యం కీర్తనల భాగం చదువుకుందాం. చదివిన తర్వాత దాని వివరణ నేను వివరిస్తాను. దేవునికి మహిమ ఘనత ప్రభావాలు కలుగును కాక.
కీర్తనల భాగం 76వ కీర్తన మొదటి అధ్యాయం మొదటి వచనం నుంచి చదువుకుందాం. 76వ కీర్తన. యూదాలో దేవుడు ప్రసిద్ధుడు, ఇశ్రాయేలులో ఆయన నామము గొప్పది. షాలేములో ఆయన గుడారమున్నది, సియోనులో ఆయన ఆలయమున్నది. అక్కడ వింటి అగ్ని బాణములను, కేడెములను, కత్తులను, యుద్ధాయుధములను ఆయన విరగ్గొట్టెను. దుష్ట మృగముల నుండి పర్వతములు సౌందర్యము కంటే నీవు అధికము తేజస్సు గలవాడవు. కఠిన హృదయాలు దోచుకొనబడి ఉన్నారు, వారు నిద్రనొంది ఉన్నారు. పరాక్రమశాలులందరూ బాహుబలము హరించెను. యాకోబు దేవా, నీ గద్దింపునకు రథసారథులను గుర్రములకును గాఢనిద్ర కలిగెను. నీవు నీవే భయంకరుడువు. నీవు కోపపడు వేళ నీ సన్నిధిని నిలువగలవాడెవడు? నీవు తీర్చిన తీర్పు ఆకాశములో నుండి వినబడజేసితివి. దేశములో శ్రమనొందిన వారినందరినీ రక్షించుటకై న్యాయపు తీర్పునకు దేవుడు లేచినప్పుడు భూమి భయపడి ఊరకుండెను. నరుల ఆగ్రహము నిన్ను స్తుతించును. ఆగ్రహ శేషమును నీవు ధరించుకొందు. మీ దేవుడైన యెహోవాకు మొక్కుకొని మీ మొక్కుబడులను చెల్లించుడి. ఆయన చుట్టూనున్న వారందరూ భయంకరుడగు ఆయనకు కానుకలు తెచ్చి అర్పించవలెను. అధికారుల పొగరును ఆయన అణచివేయువాడు, భూరాజులకు ఆయన భీకరుడు. కీర్తనలు 77వ కీర్తన మొదటి వచనం. నేను ఎలుగెత్తి దేవునికి మొర్రపెట్టుదును, ఆయనకు మనవి చేయుదును. దేవుడు నాకు చెవియొగ్గు వరకు నేను ఎలుగెత్తి ఆయనకు మనవి చేయుదును. నా ఆపత్కాలమందు నేను ప్రభువును వెదకి తిని, రాత్రివేళ నా చెయ్యి వెనుకకు తీయకుండా చాపబడి ఉన్నది.
నా ప్రాణము ఓదార్పు పొందనొల్లక ఉన్నది. దేవుని జ్ఞాపకము చేసుకొనినప్పుడు నేను నిట్టూర్పు విడుచుచున్నాను. నేను ధ్యానించినప్పుడు నా ఆత్మ కృంగిపోవచున్నది. నీవు నా కన్నులు మూతబడనీయవు. నేను కలవరపడుచు మాట్లాడలేక ఉన్నాను. తొల్లిటి దినములను పూర్వకాల సంవత్సరములను నేను మనస్సునకు తెచ్చుకొందును. నేను పాడిన పాట రాత్రందు జ్ఞాపకము చేసుకొందును. హృదయమున ధ్యానించుకొందును. దేవా, నా ఆత్మ నీ తీర్పు మార్గము శ్రద్ధగా వెతికెను. ప్రభువు నిత్యము విడనాడునా? ఆయన ఇకెన్నడును కటాక్షింపడా? ఆయన కృప ఎన్నటికీ లేకుండా మానిపోయేనా? ఆయన సెలవిచ్చిన మాట తరతరములకు తప్పిపోయేనా? దేవుడు కటాక్షింపమానెనా? ఆయన కోపించి వాత్సల్యత చూపించకుండునా? అందుకు నేనిలాగు అనుకొనుచున్నాను, మహోన్నతుని దక్షిణ హస్తము మార్పు నొందిననుకొను అనుకుంటును. మార్పు నొందెననుకొనుటకు నాకు కలిగిన శ్రమయే కారణము. యెహోవా చేసిన కార్యములను, పూర్వము జరిగిన నీ ఆశ్చర్యకార్యములను నేను మనస్సునకు తెచ్చుకొందును. నీ కార్యమంతయు నేను ధ్యానించుకొందును, నీ క్రియలను నేను ధ్యానించుకొందును. దేవా, నీ మార్గము పరిశుద్ధమైనది. దేవుని వంటి మహాదేవుడు ఎక్కడ ఉన్నాడు? ఆశ్చర్యక్రియలు జరిగించు దేవుడు నీవే. జనములలో నీ శక్తిని నీవు ప్రత్యక్షపరుచుకొని ఉన్నావు. నీ బాహుబలము వలన యాకోబు యోసేపుల సంతతి వారగు నీ ప్రజలను నీవు విమోచించి ఉన్నావు. దేవా, జలములు నిన్ను చూచెను, జలములు నిన్ను చూచి దిగులు పడెను. అగాధ జలములు గజగజలాడెను, మేఘరాశులు నీళ్లు దిమ్మరించెను, అంతరిక్షము ఘోషించెను. నీ బాణములు నలుదిక్కుల పారెను, నీ ఉరుముల ధ్వని సుడిగాలిలో మ్రోగెను. మెరుపులు లోకమును ప్రకాశింపజేసెను, భూమి వణికి కంపించెను. నీ మార్గము సముద్రములో నుండెను, నీ త్రోవలు మహాజలములలో ఉండెను. నీ అడుగు జాడలు గుర్తింపబడక ఉండెను. మోషే అహరోనుల చేత నీ ప్రజలను మందవలె నడిపించితివి. దేవుడు ఈ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించి మహిమ పొందునుగాక. ఆమేన్. ఇక్కడ బైబిల్లో ఏం రాయబడిందంటే, మనకు కష్టం వచ్చినప్పుడు, మనకు బాధ వచ్చినప్పుడు, మనకు వ్యాధి వచ్చినప్పుడు దేవుడు మనల్ని పట్టించుకుంటలేదు అని మనం అనుకుంటాం. కానీ ఆయన చేసిన కార్యములు, ఆయన చేసిన పనులు, ఆయన చేసిన ఎన్నో అద్భుత కార్యములు అంతకుముందు ఏదైతే మన జీవితంలో చేసి ఉన్నాడో అవన్నీ మనం మర్చిపోతాం. గతంలో చేసిన దేవుని కార్యాలు మనం మర్చిపోవద్దు. గతంలో చేసిన దేవుని కార్యాలు, గతంలో చూపించిన మన మీద ఆయన ప్రేమ, ఆయన దాక్షత, ఆయన యొక్క దయ మనం ఎందుకు మర్చిపోతున్నాము? సరే, ఇప్పుడు మరి మనము కష్టంలో ఉన్నాం, లేదో వ్యాధిలో ఉన్నాం, లేదా బాధలో ఉన్నాం, ఆర్థిక పరిస్థితిలో ఉన్నాం. అయినప్పటికీ కూడా ఆయన్ని స్తుతించి ఘనపరిచి ఆయన నామాన్ని మనం మహిమపరచులాగున ఎప్పుడూ కూడా ఆయన మనం స్తుతిస్తూ ఉంటే తగిన కాలంలో ఆయన మనకు సహాయం చేస్తాడు. మరి ఆయన మనల్ని విడిచిపెట్టి పోయే దేవుడు కాదు కదా. గతంలో మనకి ఆశీర్వదించిన దేవుడు మరి మనల్ని ఎందుకు ఆశీర్వదించట్లేదు?
ఆశీర్వదించకపోవటానికి కారణం ఏంటి? దానికి ఏదో ఒక కారణం ఉంటుంది కదా. ఇప్పుడు మనకి ఆశీర్వాదాలు రావట్లేదు. మన వ్యాధి లేదా మన బాధ లేదా మన ఆర్థిక పరిస్థితి లేదా మనకు శారీరక పరిస్థితి పోవట్లేదంటే దానికి కారణం నేనేమంటానంటే మనము చేసుకున్న కార్యములే, మనం చేసుకున్న తప్పులే. మనము ఏదైతే ఈ యొక్క లోకంలో జీవిస్తూ ఉన్నామో ఆ జీవన విధానాన్ని బట్టి మనము ఆయన దాన్ని బట్టే కదా మనం ఆయన మనకి శిక్ష వస్తుంది. అయినప్పటికి కూడా ఆ శిక్షను దేవుడు మనకు తప్పించి ఆయన యొక్క పరిశుద్ధాత్మత మనలో నింపి ఏదేమైనప్పటికి కూడా ఆయన మనల్ని రక్షిస్తున్నాడు. ఆయన మనల్ని రక్షించటం అంటే నీకేదో కోట్లాస్తి, లేదంటే డబ్బులు ఇవ్వటం, లేదంటే నువ్వు అది కాదు, కానీ ప్రతి సెకండు, ప్రతి నిమిషం, ప్రతి గంట, ప్రతిరోజు నీకు ఆయుష్ ఇవ్వటమే ఆయన నీకు ఇచ్చే ఆశీర్వాదం. ఆశీర్వాదం అంటే ఇంకేదో ఇవ్వటం కాదు, కానీ నువ్వు ఈ దినమున భూమి మీద నివసించుతున్నావంటే అంతకంటే గొప్ప ఆశీర్వాదం ఏముంది? అలా అని దేవుని మనం కించపరిచి అవమానపరుస్తూ, అయ్యా నువ్వేం చేసావు మరి మాకెందుకు ఇలా ఉంది, మేము మరి నిన్ను నమ్ముకున్నాం కదా, నిన్ను నమ్ముకున్న వాళ్ళు నువ్వు ఇలాగే చేస్తావా అని ఇశ్రాయేలీలాగా మనం అడగొద్దు. వారు ఇశ్రాయేలీలు ఐగుప్తు దేశంలో ఉన్నప్పుడు కొట్టబడి, హింసించబడి, నీకు రోగం రాని ఇంకేమన్నా రాని, నీకు ఆరోగ్యం మంచిగా ఉన్నా లేకపోయినా పని చేయాల్సిందే. ఉదయంకాల సమయంలో లేచి, ఉదయం సాయంత్రం టైం ఉండదు. అలా బానిసత్వం అనుభవించి అట్లా ఉన్నప్పుడు మరి దేవుడు మోషే ప్రవక్త ద్వారా వాళ్ళని బయటికి రప్పించి వారికి స్వాతంత్రం అనేది తెచ్చినప్పుడు వారికి చిన్న కష్టం అంటే వారు ఒక దగ్గర ఉన్నప్పుడు మరి ఆ ఐగుప్తు రాజులు వాళ్ళందరూ వస్తుంటే వీరు ఎందుకు మమ్మల్ని ఐగుప్తులో ఉండకుండా ఎందుకు తీసుకొచ్చి ఇక్కడ చంపటానికా అని క్వశ్చన్ చేశారు వాళ్ళు. అక్కడ ఉంటే మేము కనీసం బ్రతికే ఉండేవాళ్ళం, అంటే మనుషులకి మానవత్వం లేదు. నీకన్ని కష్టాల్లో విడిపించి, నీవన్నీ ఆర్థిక స్థితిలో నుంచి నిన్ను బయటికి రప్పించి, నీ ఆరోగ్యం కుదుటపరిచి, మొదటి కంటే కూడా మొదటిలో నువ్వు 100% నువ్వు సమస్యలో ఉన్నావు. ఆ 100% నుంచి 50% నిన్ను దేవుడు బయటికి రప్పించాడు. రప్పించాడు కదా మరి. అప్పుడు నువ్వేం చేయాలి? దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఆయన నిన్ను 100 నుంచి 50% రప్పించినోడు ఇంకొక 50% రప్పించలేడా? ఆ విశ్వాసం నీకు లేదా? వారు కూడా చేసింది అదే. మేము అక్కడ ఉంటే బతికేవాళ్ళం, 3 పూట్ల అన్నం ఉండేది, మమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చి చంపేస్తావా అని అడుగుతారు. అందుకే దేవుడికి మనిషి మీద ఎంత ప్రేమ ఉందో వాళ్ళు చేసే పనులకు కూడా అంత కోపం ఉంటుంది. కోపపడువాడు ఎప్పుడు కూడా చెడు చేయడు. సహజంగా కోపం ఉన్న వాళ్ళకే ప్రేమ ఎక్కువ ఉంటుంది. ఆ విషయం అందరికీ తెలుసు, నేను కొత్త చెప్పేదేం లేదు. మన దేవుడు నువ్వు ఎట్టి పరిస్థితిలో ఉన్నా, ఎంత కష్టంలో ఉన్నా, అయ్యా నా వల్ల కాదు నాయన అని నువ్వు అడిగితే వస్తాడు, నీకు సహాయం చేస్తాడు. మరీ నువ్వు తట్టుకోలేని కష్టాలేం లేవు కదా. ప్రతి ఒక్క చిన్న చిన్న కష్టాలకే మనం తట్టుకోలేకపోతే పరలోక రాజ్యం ఎలా వెళ్తాం? ఆయన నామ మహిమార్థమే మనం ఎలా జీవిస్తాం? మాదిరిగా యేసు ప్రభువుని తీసుకోవాలి కదా. ఎన్నో అవమానాలు, ఎన్నో దెబ్బలు ఆయనకు అవసరం లేదు. ఎందుకంటే ఆయన ఏం తప్పు మనం పాపులం, మనం తప్పు చేసాం. ఆయన ఏ తప్పు చేయలేదు, ఆయన ఏ తప్పు చేయడు కూడా. పరిశుద్ధుడు, పరిశుద్ధాత్మ పూర్ణుడై పుట్టి ఎటువంటి పాపం లేకుండా ప్రజల పాపాల కోసం మరణించాడు ఆయన. మనం మన పాపాల కోసమే మనం పాపాలు చేస్తూ తప్పులు చేస్తూ మళ్ళీ పైగా దేవుణ్ణి దూషించడం, ఇది ఎక్కడి న్యాయం? అందుకే బైబిల్ గ్రంథంలో కీర్తనల గ్రంథము 75, 76, 77 ఇవంతా కూడా రాయబడింది ఏంటంటే, నువ్వు అంతకు ముందు స్థితిని నువ్వు ఎందుకు మర్చిపోతున్నావు? నీకప్పుడు నువ్వు చూడలేదా? ఆయన బలం ఏంటో నీకు తెలీదా? ఆయన నిన్ను ఎలా కాపాడుతాడో తెలుసు కదా. సో నువ్వెందుకు తొందరపడుతున్నావు? నువ్వు తొందరపడకూడదు కదా. ఆయన బలమో తెలుసు, ఆయన ఆశీర్వదిస్తే ఎలా ఆశీర్వదిస్తాడో తెలుసు, కానీ నేను ఎందుకు లేట్ చేస్తున్నాడు అంటే దానికి కారణం నువ్వే, నువ్వు లేదా నేను. మన బలహీనత బట్టి మనం చేసే తప్పులను బట్టి, మనం చేసే పాపాలను బట్టి దేవుడు మనకి శిక్ష రప్పించున్నాడు తప్ప ఆయన ఏదో ఆశీర్వదించకుండా ఉండాలని కాదు, ఆయన ఆశీర్వాదం చేయకుండా ఉండాలని కూడా కాదు, ఆయన చేయలేక కాదు, ఆయనకి చేతగాక కాదు, ఆయన చేయగలడు. కానీ నువ్వు నేను దేవునిలో పరిశుద్ధంగా ఉండి ఆయన్ని స్తుతిస్తూ, ఆయన ఘనపరుస్తూ, ఆయనకి ఏ కష్టం వచ్చినా, మనకి ఏ కష్టం వచ్చినా ఆ కష్టంలోనే దేవుని స్తుతిస్తే అదే కదా ఆయనకు కావాల్సింది. ఇశ్రాయేలీయుల్లాగా ఎప్పుడు గులుగుచు, నాకు నువ్వు ఇలా చేసావు, నేను ఐగుప్తులో ఉంటే నేను ఇలా ఉండేవాడిని, నన్ను ఇక్కడికి తీసుకొచ్చి చంపేస్తావా అని అడిగి, మళ్ళీ ఆయన వీళ్ళకి అన్నము ఆహారము లేదా ఎర్ర సముద్రం పాయలు చేసి వీళ్ళని కాపాడినప్పుడు దేవా మీకు స్తోత్రం అని, మళ్ళీ మధ్యలో నాకు ఇది లేదు నాకు అది లేదని అలా ఉంటే చివరికి ఏమవుతుంది? అర్థం లేని భక్తి వ్యర్థం. నువ్వు ఎంత భక్తి చేస్తే ఏమి, నువ్వు ఏం చేస్తే ఏమి? 44 సంవత్సరాలు నువ్వు భక్తి చేసి 45వ సంవత్సరంలో మొదటి రోజు నువ్వు పాపం చేసావు, తెలిసి కూడా పాపం చేసావు. బైబిల్లో ఉంది కదా, తెలిసి నమ్మిన వారి కంటే తెలియక నమ్మిన వారు ధన్యులు. నువ్వు 44 సంవత్సరాలు సేవ చేసి 45వ సంవత్సరంలో మొట్టమొదటి రోజు కూడా అవసరంలా, ఒక నిమిషం నువ్వు పాపం చేసావు. దానికి ఉదాహరణ మోషే. ఆయన అన్ని సంవత్సరాలు ఇశ్రాయేల్ని కాపాడుచు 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 తీసుకెళ్ళి చివరిగా ఏమైంది? ఒక చిన్న తప్పు వల్ల కనాను దేశానికి చేరుకోలేకపోయాడు ఆయన. ఎంత బాధాకరమైన విషయం. మన జీవితాల్లో అయ్యా నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ఆయన స్తుతిస్తూ ఘనపరుస్తున్నాం, కానీ ఆయన మనం వెంబడించలేకపోతున్నాం, మధ్యలో ఆగిపోతున్నాం. ప్రతి ఒక్కరు, నువ్వైనా నేనైనా, ప్రతి ఒక్కరు కూడా మనము చివరి శ్వాస ఉన్నంత వరకు ఆయన్ని స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని మాకు దయచేయండి అయ్యా. సరే, నీకు చేత కదా, నాకు చేత కదా అయ్యా, నా వల్ల కావట్లేదు, మన మనుషులమే, అయ్యా నా వల్ల కావట్లేదు, మరి నాకు బలాన్ని దయచేయండి, నా బలహీనత తీసివేయండి, నాలో ఉన్న ప్రతి బలహీనత తీసివేయండి నాయన. మరి మీ యొక్క వాక్యం ద్వారా కానీ, మీ యొక్క ప్రార్థన ద్వారా కానీ ప్రతి విషయంలో మీరు నన్ను కాచి కాపాడండి తండ్రి అని మనం అడగలేమా? అడిగితే ఎవరా? ఇంట్లో తల్లిదండ్రులు మనకేమైనా కావాలంటే ఇస్తారు, మనం ఏమైనా అడిగితే ఇస్తారు. అలాగే దేవుని కూడా మనం ఎందుకు అడగకూడదు? సరే, అడిగినా కానీ లేట్ అవుతుందా? లేట్ అయినా కానీ వస్తుందా లేదా?
మీరు చెప్పండి, మీ జీవితాల్లో మీరు ఎప్పుడైనా దేవుణ్ణి అడిగినప్పుడు ఎంత లేట్ అయినా దేవుడు ఇచ్చాడా లేదా, అది నీ విశ్వాసాన్ని బట్టి ఉండిద్ది. నువ్వు మనసంతటా విశ్వసిస్తే వెంటనే అయిపోతుంది. మనకు సందేహాలు. ఒకానొక రోజంట స్టీవెన్సన్ గారి తమ్ముడు గారు, పాల్సన్ విన్సన్ వాటెవర్, ఆయన పేరు నాకు అంత గుర్తులేదు. ఒక విశ్వాసి వాళ్ళ ఇంటికి వెళ్ళాడంట. అక్కడ ఆమె చాలా పెద్ద భక్తురాలంట. వెళ్తే, అమ్మ వందనాలు, అయ్యగారు వందనాలండి, అయ్యగారు కూర్చోండి అని వీళ్ళ కూర్చోబెట్టి ఇంట్లో కొట్లాడుతున్నారు. వీళ్ళేమో ఏం చేస్తున్నారని ఈయన వెళ్ళి చూస్తే, ఆయన ఇప్పుడు వస్తే మనం ఏం చేయాలి, పెట్టాలా వద్దా, చేయాలా వద్దా, అది ఇదని వీళ్ళు గొడవ పడుతున్నారంట. ఈయన ఏదో పాట పాడాడంట. ఇట్లా కాదని చెప్పేసి వాళ్ళ మాటలు అనేసి ఆడ కూర్చున్నాడంట. ఈ పొమ్మని లేక పొగబెట్టినట్టు వాళ్ళు ఏదేదో మాటలు అనుకుంటాం, లేదా వాటెవర్ ఏదన్నా చేయటం, వంట చేసినట్టు పొయ్యి ముట్టించేసి పొగ వదలటం, ఇట్లా చేస్తూ ఉన్నారంట. ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నా అంటే, ఆయన అన్నాడంట, ఏమమ్మా పొమ్మని లేక పొగబెట్టారా అని. అలాగే దేవుణ్ణి మన జీవితంలో ఆహ్వానిస్తాం, బాప్తిజం తీసుకుంటాం. బాప్తిజం తీసుకున్న నువ్వైనా నేనైనా సరే ఎవరైనా సరే బాప్తిజం తీసుకున్న తర్వాత ఎన్నో శోధనలు వస్తాయి, ఎన్నో శోధనలు వస్తాయి. ఒకటి కాదు, రెండు కాదు, ప్రాణం పోయేంత స్థితిలో శోధనలు కూడా వస్తాయి. నేను చంపేస్తామనే మాటలు కూడా వస్తాయి. లేదా నీకు ఆరోగ్య స్థితి బాగోకపోవచ్చు, నీ ఆర్థిక స్థితి బాగోకపోవచ్చు. కానీ నువ్వైతే ఊపిరితో ఉన్నావు కదా. ఇన్ కేసు ఒకవేళ నువ్వు చనిపోయినా, నువ్వు చనిపోయే ముందైనా పరిశుద్ధుడైన దేవుణ్ణి నువ్వు నమ్మేవు కదా, ఆయన నామాన్ని నువ్వు స్తుతించాలి కదా, ఆయన నామాన్ని నువ్వు నేను గణపరచాలి కదా. ఆయన ఒక పరిశుద్ధ నామంలో మనం ఎల్లప్పుడూ కూడా నడుస్తూ ఉండాలి. అది వెళ్ళే దారిలో ముళ్ళైనా రాళ్ళైనా ఇంకేదైనా సరే. నేనేం చెప్తున్నానంటే, మనం దేవుణ్ణి నమ్మినంత మాత్రాన ఆయన మనకి సహాయం చేయడు. నమ్మి ప్రతిరోజు గోజాడాలి, అడగాలి. ప్రతిరోజు ఉదయంకాల సమయం నీకు వాటెవర్ ఏ టైం అయినా సరే, పొద్దున్నే లేచి ఇంకా మంచిది. పొద్దున్నే లేచి ప్రార్థన చేసి ఇంకేమైనా చేస్తే ఏదో మన కష్టాల కోసం, మన ఇబ్బంది కోసం కాదు, దేవుణ్ణి దేవునిలాగా ఆయన అడగాలి. అయ్యా, ఈ రోజున ఈ క్షణమున నాకు ఈ ఊపిరిచ్చినందుకు మీకు వందనాలు, ఇప్పటి వరకు సజీవ లెక్కల్లో నేను బ్రతికున్నా అంటే మీకు స్తోత్రాలు. ఇదే కదా కావాల్సింది. ఇంకేమన్నా అడగాల ఆయన్ని? దేవుణ్ణి మనం అడగాల్సింది అది. లోక జ్ఞానము, లోక తలంపులు, లోకానికి సంబంధించిన ప్రతిదీ వ్యర్థమే. అది లోకం వరకే పనికి వస్తుంది, పరలోకంలో పనికిరాదు. ఇక్కడ ఏదో మాటలు చెప్పి బతికేస్తాం. మన సొంత తెలివి ఉపయోగించేసి దేవుడి మాటలు చెప్తున్నాం అనుకొని దేవుని ఆయన పరిశుద్ధత కాపాడటానికి ఆయన పరిశుద్ధాత్మ నింపబడి మాట్లాడాలి మాటలు. ఎందుకు చెప్తున్నానంటే బైబిల్ గ్రంథంలో ప్రతి ఒక్క మాట పరిశుద్ధతతో కూడినది ఉన్నది. ఈ పని చేయొద్దు అని ఉంది, ఈ పని చేయమని ఉంది. మనం ఏ పని చేస్తున్నాం, ఏ పని చేయట్లేదు. అందుకే ఈ ఉదయకాల సమయంలో నేనేం చెప్తున్నా అంటే, ఆయన మనల్ని ఊరికే ఇడిచిపెట్టే దేవుడు కాదు, పరీక్షిస్తాడు. మనం చేసిన పాపాలు ప్రతిరోజు మనుషులు మనం మన బలహీనత ఒప్పుకోవాలి. అయ్యా మా బలహీనత ఇది, అయ్యా తండ్రి నన్ను క్షమించండి, మరి నా బలహీనత నుంచి నన్ను కాపాడండి అని మనం అడిగి ఆయన ప్రార్థిస్తూ ఆయన స్తుతిస్తూ ఉంటే ఆయన మన సమస్యల నుంచి, మన ఆరోగ్య సమస్యల నుంచి, మన ఆర్థిక సమస్యల నుంచి, అలాగే ఆయనతో నడుచుచు ఆయనలో మనం ఉంటూ ఉంటే ఎటువంటి సమస్య వచ్చినా మనకు పెద్ద సమస్యలాగా అనిపించదు అది. దేవునికి స్తోత్రం. ఈ చిన్న వాక్యం దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ప్రతి ఒక్కరు కూడా దేవుణ్ణి వదలకుండా నడుచులాగా సహాయం చేయమని దేవుణ్ణి ప్రార్థిద్దాం. చిన్న ప్రార్థన చేసుకొని ఈ యొక్క వాక్య కార్యక్రమం, లైవ్ కార్యక్రమం ముగిద్దాం. ప్రార్థన. మహాపరిశుద్ధుడా పరమ తండ్రి, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. అవును నాయన, మేము బలహీనులం. మా బలహీనతలు మేము ముందు ఉంచుతున్నాం. మమ్మల్ని బలపరచండి. మీ పరిశుద్ధాత్మ మాలో నింపండి. మీ పరిశుద్ధాత్మ పూర్లై మిమ్మల్ని ప్రతిరోజు మిమ్మల్ని స్తుతించి గణపరిచి మిమ్మల్ని అడుగులాంగన సహాయం దయచేయండి. ఎటువంటి సమస్యలున్నా, ఎటువంటి కష్టాలున్నా, ఆర్థిక పరిస్థితులున్నా ప్రతి విషయంలో మీరు మాకు తోడైండి, నడిపించి మీ యొక్క మహిమ, ఘనత, ప్రభావాలు పొందుకోండి. ఇప్పటి వరకు మమ్మల్ని సజీవ లెక్కలో ఉంచినందుకు మీకు వందనాలు. ఈ రోజంతటా మీ యొక్క పరిశుద్ధాత్మ పూర్ణమై నోటి ద్వారా కానీ, నడక ద్వారా కానీ, చూపు ద్వారా కానీ ప్రతి విషయంలో మేము ఎటువంటి పొరపాటు చేయకుండా మీ యొక్క పరిశుద్ధాత్మలో నడుచుచు ఎటువంటి సమస్య వచ్చినా, ఎటువంటి ఆపద వచ్చినా మిమ్మల్ని గుర్తు చేసుకొని, మీ బలియాగాన్ని మేము గుర్తు చేసుకొని, మీ సహనాన్ని, మీ ప్రేమను గుర్తు చేసుకొని మేము ముందుకు నడుచులాగిన సహాయం దయచేయమని సర్వశక్తివంతుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొని పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు. Praise the Lord. దీని తర్వాత ఒక 5 నిమిషాల తర్వాత మరి పాటల కార్యక్రమం ఉంటుంది. పాటలు లైవ్ పాటలు పాడతాను. ఒక 5 నిమిషాల తర్వాత పాటలు ప్రారంభించబడతాయి. అప్పటి వరకు మరలా లైవ్ పెడతాను. దేవునికే మహిమ కలుగునాక. Praise the Lord.